కంచిలో బంగారు బల్లి కథ చెప్పుకుందామా? ఈ కంచిలో బంగారు బల్లి ఏంటి అసలు, దీని కథ ఏంటి అంటే, బంగారు బల్లి అంటే ఎవరికైనా ఇట్టే గుర్తొచ్చేది తమిళనాడులోని కంచిలో కలిగినటువంటి కామాక్షి అమ్మవారి ఆలయం. అక్కడ ఆలయంలో బంగారు తొడుగులతో ఏర్పాటు చేసిన బల్లిని ముట్టుకుంటే దోషం వెళ్ళి ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ బంగారు బల్లి గురించి ఒక పురాణ గాథ ఉంది. అదేంటంటే, గౌతమ మహర్షికి ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఎప్పట్లాగే శిష్యులు కుండ పట్టుకొని నదీ తీరానికి వెళ్ళి నీటిని తీసుకొస్తుండగా అందులో బల్లి పడింది. వారు చూసుకోలేదు. దీన్ని గమనించిన గౌతమ మహర్షి శిష్యులిద్దరినీ బల్లి వలె మారిపోమ్మని శపించాడు. శాప విముక్తి కోసం ఇరువురు మహర్షిని వేడుకొనగా కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ ఆలయానికి వెళ్ళమని, అక్కడ పరిష్కారం లభిస్తుందని చెప్తాడు. ఇద్దరు కూడా సరే అనుకుని వరదరాజ పెరుమాళ్ళ ఆలయానికి వెళ్ళారు. బల్లుల రూపంలో ఉండి స్వామివారిని నిత్యం ప్రార్థించగా ఒకానొక రోజున శాపం నుండి వారిద్దరికీ విముక్తి లభిస్తుంది. ఈ సమయంలో సూర్యుడు చంద్రుడు సాక్ష్యంగా ఉండటంతో బంగారు వెండి రూపంలలో శిష్యుల శరీరాలు బొమ్మలుగా ఉండి భక్తులకు దోష నివారణ చేయమని ఆదేశిస్తాడు. బంగారం అంటే సూర్యుడు, వెండి అంటే చంద్రుడు అనే అర్థం వస్తుంది. సరస్వతీదేవి నుండి శాపం పొందిన ఇంద్రుడు దోష నివారణకై పెరుమాళ్ళ ఆలయంలోని బల్లులను ప్రతిష్ఠించినట్లు మరో కథనం కలదు. ఇంట్లో బలిగితే బల్లి కనుక మన ఇంట్లో బల్లి తిరుగుతున్నప్పుడు అది మీద పడితే ఎట్లా అనే అపోహ అందరికీ ఉంటుంది. అలా పడినప్పుడు వెంటనే కామాక్షి ఆలయంలోని బల్లిని తలుచుకొని స్నానం చేసి ఇష్టదైన ఇష్టమైనటువంటి దేవుణ్ణి ఆరాధిస్తే దోషం పోతుంది అంటారు. ఇష్టదేవతని ఆరాధించాలి స్నానం చేసి. ఏమో ఇంకో దోషం ఉందేమో అనుకునేవారు కంచి అమ్మవారిని దర్శించుకొని బల్లులను తాకుతారు. సర్వేజన సుఖినో భవంతు. అర్థమైంది కదా బల్లి కదా.